ఉద్దానం అంటే ఉద్యానాల వనం. అటువంటి ఈ పచ్చని ప్రాంతాన్ని కిడ్నీ మహమ్మారి రూపంలో ప్రజల జీవితాలను అల్లకల్లోలం చేసిందని, ఈ పరిస్థితిని నా పాదయాత్రలో కళ్లారా చూశానని, ఈ ప్రాంతంలో పాదయాత్ర సమయంలో ప్రజల గోడు చెప్పినప్పుడు నేను చెప్పిన మాట నాకు ఇప్పటికీ గుర్తుందని, నేను చూశాను, నేను విన్నాను, నేను ఉన్నాను అన్న మాట నాకు గుర్తుందని, రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై తేదీన ఇచ్చిన మాట ప్రకారం రెండు వందల పడకల హాస్పిటల్ నిర్మిస్తానని చెప్పి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించి మీ బిడ్డ మీ ముందుకు నిలబడినందుకు గర్వపడుతున్నానని సీఎం జగన్ పేర్కొన్నారు. ఉద్దానం కిడ్నీ సమస్య పరిష్కారం కోసం ఎనభై ఐదు కోట్లతో నిర్మించిన doctor Y S R kidney research centre, ఏడు వందల కోట్ల ఖర్చుతో నిర్మించిన వైఎస్ఆర్ సుజలధార ప్రాజెక్టును సీఎం జగన్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పల్లాస్ రైల్వే గ్రౌండ్స్ లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం జగన్ ప్రసంగించారు.
ఉద్దానం అనే ఈ ప్రాంతాన్ని మనమంతా కూడా పిలుస్తూ ఉంటాం. ఉద్దానము అని అంటే దాని అర్థం ఉద్యానవనము అని. అటువంటి ఈ పచ్చటి ప్రాంతంలో ప్రజల మీద ఏదో మహమ్మారి కాటు వేసినట్టుగా ఇక్కడ ప్రజలకు కిడ్నీలకు సంబంధించిన అనేక సమస్యలు, దానివల్ల అనేక కుటుంబాలు వాళ్ళ జీవితాలన్నీ కూడా అల్లకల్లోలం, ఇవన్నీ కూడా మన కళ్ళ ఎదుటనే కూడా కనిపిస్తా ఉన్న సత్యాలు. ఈ పరిస్థితిని నా పాదయాత్రలో నా కళ్ళారా కూడా చూడడం కూడా జరిగింది. ఈ ప్రాంతానికి నేను వచ్చినప్పుడు, నన్ను ఇక్కడ ప్రజలు కలిసినప్పుడు, వాళ్ళ గోడు చెప్పినప్పుడు వాళ్ళందరికీ కూడా నేను చెప్పిన మాట నాకు ఇవాళటికి కూడా గుర్తుంది. ఆ రోజు నేను అన్నాను, నేను చూశాను, నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు ఆ రోజు కూడా నాకు బాగా గుర్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో డిసెంబర్ ముప్పయో తారీఖున ఇదే పలాసలో బహిరంగ సభలో ఇక్కడే మాట ఇవ్వడం జరిగింది.